హలో నమస్తే. ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనమైనటువంటి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం, వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా లేకపోవటము, నూట యాభై ఒక్క సీట్లు బలమైన శక్తితో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఈరోజు అధికారంలోకి టీడీపీ ఎన్డీఏ కూటమి రావటంతో వైసీపీకి పదకొండు సీట్లతో సరిపెట్టుకొని ప్రతిపక్ష హోదా కోల్పోవటం, ఇదంతా జనం పూర్తిగా వ్యతిరేకించారని చెప్పవచ్చు. ఓ పక్క అనేకమైనటువంటి భూ అక్రమాలు, కబ్జాలు, శాండ్, ల్యాండ్, మైన్ రాష్ట్ర వ్యాప్తంగా పథకాల రూపంలోనూ దోచుకోవటము, ఈ పథకాల రూపంలోని అనేకమైనటువంటి ముఖ్యంగా బ్రాందీ అంటే ఏదైతే మందు బ్రాందీ ఏదైతే ఉన్నదో దీని మీద ఎక్కువగా దోచుకున్నారని చెప్పేసి అని చెప్పటం, ఇది ఎంతవరకు నిజము ఏంటనేది ఇప్పుడే వచ్చే కొత్త ప్రభుత్వం ఎంతవరకు తెలుస్తుందో, ఏం ఏం చేయబోతున్నది అనేది అందరూ ఎదురు చూస్తున్న అందరూ ఎదురు చూస్తున్నారు. కొంతమంది మేధావి వర్గాలు కానీ అట్లాగే సామాన్య ప్రజలు కూడా ఈ మద్యం మద్యం పేరు చెప్పుకొని రాష్ట్రం పూర్తిగా దోచుకున్నదని కూడా చెప్తూ ఉన్నారు. అది ఎంతవరకు నిజం ఏంటనేది కొత్త ప్రభుత్వం తేలాలి. కానీ ఎంతలో భాగమా ఇంతలో భాగంగా ఇప్పుడు ప్రతిపక్ష పార్టీకి హోదా లేనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ ఏదైతే ఈ పదకొండు సీట్ల పార్టీ ఉన్నదో, ఏదైతే ప్రతిపక్ష హోదా కోల్పోయిందో, ఈరోజు ఆ పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు బలమైనటువంటి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు పూర్తిగా పదకొండు రెండు అంకెలకి చేరటం, అది డబల్ డిజిట్లో పదకొండుకి ఆగిపోవటం, ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. అయితే ఆపరేషన్ విశాఖ అని వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి పూర్తిగా కబ్జాలు, భూ భూదందాలు చేశారని చెప్పి ఇప్పుడు ఇంకా ప్రమాణ స్వీకారం కాకముందే Red-Book ఎఫెక్ట్ తోటి సోషల్ మీడియాలో ఒక మెసేజ్ చక్కర్లు కొడుతుంది. అది ఎంతవరకు నిజము ఏంటనేది అది త్వరలో తేలవలసి ఉంది. కానీ ఇందులోనే క్లీన్ వైజాగ్ అని పేరుతోటి విశాఖ క్లీన్ చేస్తున్నాం, విశాఖపట్నాన్ని క్లీన్ వైజాగ్గా మార్చే పనిలో ఉన్నామని చెప్పి Red-Book ఎఫెక్ట్ తోటి అధికారులు చకచక పనులు చేపడుతున్నారని చెప్పేసి అని విశాఖలోని ఈరోజు ఏపీ వ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక మెసేజ్ చక్కర్లు కొడుతుంది. అది మొదటగా విశాఖపట్నం నుంచే మొదలైంది. ఆపరేషన్ విశాఖ పట్నం ఫైల్స్ ఏమైంది, ప్రభుత్వం ఏర్పడక ముందు క్లీన్ వైజాగ్ ప్రారంభించినటువంటి రెడ్ బుక్లోని మొదటి వైజాగ్ నుంచి ప్రారంభించడానికి కారణాలేంటి, అసలు ప్రక్షాళన లిస్టు తయారైందని, యాక్షన్ స్టార్ట్ చేశామని అసలు వైసీపీ నేతలు కబ్జా చేసే దొంగలు, దుర్మార్గులు ఈ భూములు దోచుకున్నటువంటి వారిపైన ఆల్రెడీ వాళ్ళ గుండెల్లో రైలు పరిగెట్టిస్తున్నామని చెప్పి ఒక మెసేజ్ హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో. ఇందులో ముఖ్యంగా అక్రమార్కుల గుండెల్లో రైళ్లు, ఆంధ్ర యూనివర్సిటీ వీసీ రిజిస్టర్ పైన, అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అక్రమాల పైన, వైసీపీ నేతల చెరలో ఉన్న విలువైన ప్రాజెక్టుల పైన, Rushikonda, Daspalla lands, N C C, Hayagriva, Siripuram C B S N C, Bypark, Ramanaidu studio, Radisson Blu hotel, Bhogapuram lands, Prakash arts అక్రమ దోపిడీ, ఎస్ఐ ల్యాండ్స్, ప్రీహోల్డ్ సర్టిఫికేట్స్, ఇవన్నీ అక్రమాల పైన. ముఖ్యంగా రాడిసన్ బ్లూ హోటల్ తీసుకుందాం. రాడిసన్ బ్లూ హోటల్ అనేది వైఎస్ జగన్ అని అందరూ చెప్తూ ఉన్నారు. అసలు రాడిసన్ బ్లూ హోటల్ కోసమే, అట్లాగే రుషికొండలో ఉన్న విలువైన భూముల కోసమే విశాఖ రాజధాని అని కూడా చెప్పారని చెప్పి ఆనాడు టీడీపీ కూడా, టీడీపీతో పాటు కొంత మేధావులు కూడా కొంతమంది దీని మీద విమర్శించడం కూడా జరిగింది. కానీ రాడిసన్ బ్లూ హోటల్లో ఏం జరుగుతున్నది? రాడిసన్ బ్లూ హోటల్ కబ్జా చేశారా? నిజంగా కొన్నారా? నిజంగా అది దోచుకున్నారా? ఏంటనేది ఇప్పుడు ప్రమాణ స్వీకారం ముందే రెడ్ బుక్లోనే పొందుపరిచినటువంటి ఏవైతే ఉన్నాయో నారా లోకేష్ రెడ్ బుక్లో ఏం జరగబోతున్నదో, ఏం జరుగుతున్నదో ముందుగానే విశాఖలోని క్లీన్ వైజాగ్ పేరుతోటి ఒక మెసేజ్ అయితే హల్చల్ చేస్తున్నది. ఇది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధం అనేది తెలుస్తు తేలుతుంది త్వరలో, అతి త్వరలో. ఇది విశాఖ జిల్లాలోని మొదటగా విశాఖ జిల్లా నుంచే క్లీన్ వైజాగ్గా ఇక్కడి నుంచే ప్రభుత్వ ఆస్తుల్ని దోచుకున్నటువంటి భూముల మీద ఎవరైతే వైసీపీ నేతలు ముందు ప్రభుత్వం చేసినటువంటి అవినీతి పైన పోరాటం, అవినీతి పైన ప్రభుత్వం పూర్తి యంత్రాంగం పనిచేస్తుందని ఒక వార్త హల్చల్ చేస్తూ చేస్తూ అట్లాగే రెడ్ బుక్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ముందుగా విశాఖ నుంచి క్లీన్ వైజాగ్గా ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్లో పొందుపరిచినటువంటి అనేకమైనటువంటి భూ కబ్జాలు, అనేకమైనటువంటి ఏవైతే శాండ్, ల్యాండ్, మైన్, ఇసుక దగ్గర నుంచి ల్యాండ్ వరకు, ల్యాండ్ దగ్గర నుంచి మైన్ వరకు, మైన్ దగ్గర నుంచి వైన్ వరకు, ఇవన్నీ అన్నిటిపైన కూడా ప్రభుత్వం ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే రాష్ట్ర వ్యాప్తంగా ఆ మెసేజ్ హల్చల్ చేసి రాష్ట్రంలోని ఒక సంచలనమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లో, భూ కబ్జాదారులు, కబ్జాలు చేసిన వాళ్ళలో హడలెత్తించే వార్త బయటికి పంపినట్టు సోషల్ మీడియా హల్చల్ చేస్తున్నది. ఇది ఈరోజు సోషల్ మీడియాలో ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనంగా రెడ్ బుక్ ఎఫెక్ట్ అని చెప్పి, రెడ్ బుక్లో ఏముందో ఏమో తెలియదు కానీ నారా లోకేష్ రెడ్ బుక్ తోటి ఒక ఎఫెక్ట్ని ప్రమాణ స్వీకారం ముందే ఆ ఎఫెక్ట్ తీసుకెళ్తున్నారని చెప్పేసి అని చెబుతూ ఉన్నారు. ఇది ఇది ఈరోజు ఏపీ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి ఈ రెడ్ బుక్ ఎఫెక్ట్ ఏవైతే ఉన్నదో, ఏవైతే దోచుకున్నారో ప్రభుత్వ భూములు, ప్రభుత్వం ఏర్పడక ముందే ఇవన్నీ దోచుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంతకుముందు దోచుకున్నటువంటి భూములపైన రెడ్ బుక్ ఎఫెక్ట్ చేసిందని, నారా లోకేష్ దాని మీద కన్నేశారని, వీటిని ఎట్లయినా ప్రభుత్వ పరం కావాలని ముందుగానే ప్రమాణ స్వీకారం ముందే రాష్ట్ర వ్యాప్తంగా దాడులకి, రాష్ట్ర వ్యాప్తంగా కబ్జా చేసినటువంటి ఇష్యూల పైన ముందుగానే ప్రభుత్వంతో పని చేయిస్తున్నారని ఒక వార్త హల్చల్ చేస్తున్నది. ఇది ఈరోజు ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనమైనటువంటి.